Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాల్టి simple and tasty special recipe వచ్చేసి సేమియా పాయసాన్ని మీరు కనుక ఇలా చేసుకున్నట్లయితే సేమియా పాయసం అనేది అస్సలు చిక్కబడకుండా గ్లాసుల కొద్దీ తాగేస్తారండి. ఎంతసేపు అయినా కూడా అలాగే ఉంటుంది. ఈవెన్ నెక్స్ట్ డే అయినా కూడా ఈ సేమియా పాయసం అనేది అస్సలు దగ్గరికి కాకుండా గ్లాసుల కొద్దీ తాగే అంత రుచిగా అలాగే ఉంటుంది. పాయసాన్ని అయితే మీరు కూడా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. కొన్ని జీడిపప్పు పలుకుల్ని నెయ్యిలో కొద్దిసేపు వేయించుకోండి. పచ్చివాసన పోయేంత వరకే కొంచెం వేగిన తర్వాత ఇందులోనే కొన్ని బాదం ముక్కలు కూడా వేసుకోవాలి. బాదంని ఇలా సన్నగా పొడవుగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఈ జీడిపప్పుల్ని బాదం ముక్కల్ని పచ్చివాసన పోయేంత వరకు కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా మాడనివ్వకూడదండి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని అయితే ప్లేట్లోకి తీసుకుందాం. నేను ఇక్కడ కిస్మిస్ వేయట్లేదు, మీకు ఇష్టమైతే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు సేమియా వేసుకోవాలి. మీకు ఒకవేళ నెయ్యి సరిపోతుందంటే పర్లేదండి, లేదంటే ఇంకొక స్పూను నెయ్యిని యాడ్ చేసుకొని నేతిలో సేమియాని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సేమియాని ఫ్రై చేసుకుంటే మనం పాయసంలో వేసినప్పుడు కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనినైతే వేరొక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చిందో. ఇప్పుడు ఈ సేమియా పాయసంలోకి చిక్కని పాలను తీసుకోవాలి. ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలేనండి. చూడండి ఎంత చిక్కగా ఉన్నాయో. ఇప్పుడు ఈ పాలని మనం పాయసంలో పోసుకోబోతున్నాము. స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో చూపించిన కప్పుతో 3 కప్పుల వరకు పాలు పోసుకోవాలి. ఇవి చిక్కడి పాలండి. ఒకసారి కలుపుకోండి. 3 కప్పుల చిక్కని పాలకి 2 కప్పుల వరకు వాటర్ పోయాలి. పాలు నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ పాలని బాగా మరిగించుకోవాలి. ఆల్రెడీ నేను తీసుకుంది కాచి చల్లార్చిన పాలే కాబట్టి ఒక్కసారి మరిగితే సరిపోతుందండి. ఒక్క పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ సేమియా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి.
semiya కొంచెం ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో ఒక 2 యాలకుల్ని మెత్తగా దంచి ఆ పౌడర్ని ఇందులో వేసుకోండి. పొట్టుతో సహా యాలకుల్ని ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. యాలకుల్ని మెత్తగా దంచి వేసుకోండి, అప్పుడే ఆ ఫ్లేవర్ అంతా కూడా పాయసానికి బాగా పడుతుంది. అప్పటికప్పుడు దంచి వేసుకుంటేనే ఆ ఫ్లేవర్తో పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం పట్టుకొని చూస్తే కొంచెం సాఫ్ట్గా అయినట్లయితే ఇందులో షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోండి. ఇంకా స్వీట్ కొంచెం ఎక్కువగా తినేవారైతే ఇంకొక పావు కప్పు వరకు యాడ్ చేసుకోండి. షుగర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఈ షుగర్ అంతా కరిగేంత వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూపించిన కొలతలతో చూపించిన కన్సిస్టెన్సీలో సేమియా పాయసాన్ని మీరు కనుక ఇలా చేసుకున్నట్లయితే సేమియా పాయసం అనేది అస్సలు చిక్కబడకుండా గ్లాసుల కొద్దీ తాగేస్తారండి. ఎంతసేపు అయినా కూడా అలాగే ఉంటుంది. ఈవెన్ నెక్స్ట్ డే అయినా కూడా ఈ సేమియా పాయసం అనేది అస్సలు దగ్గరికి కాకుండా గ్లాసుల కొద్దీ తాగే అంత రుచిగా అలాగే ఉంటుంది. డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడికించుకోండి. ఇదంతా కూడా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. నేనైతే ఇక్కడ పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకున్నాను. చూడండి సేమియా పాయసం ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉందండి. మీరు సేమియా పాయసం చేసిన ప్రతిసారి కూడా ఈ కొలతలతో చేసుకోండి ఫ్రెండ్స్, మీకు పాయసం అయితే చాలా బాగా వస్తుంది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఎంతసేపు అయినా కూడా ఈ సేమియా పాయసం చిక్కబడదు. మరి తప్పక ట్రై చేస్తారు కదూ. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.